KUPPAM municipality పరిధిలో తంబికనపల్లి గ్రామంలో అధికార వైకాపా నాయకుల దాడిలో గాయపడిన బాధిత కుటుంబాలను టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి వీడియో కాల్ ద్వారా పరామర్శించారు. విచక్షణ రహితంగా సోమవారం వైసీపీ గుండాలు గ్రామానికి చెందిన శరవణమణి వారి స్నేహితులపైన దాడి చేయడమే కాకుండా వారి ఇంటిలోని మహిళలపై సైతం విచక్షణను వీడి చీరల పట్టి లాగారు అంటూ మహిళలు నారా భువనేశ్వరి ఎదుట తమ బాధను వెల్లబుచ్చారు. కుప్పంలో జరుగుతున్న వైసీపీ గుండాలు చేస్తున్న దాడులపైన బాధితులతో కలిసి న్యాయ పోరాటానికి తాను వస్తాను అంటూ నారా భువనేశ్వరి వారికి హామీనిచ్చారు. బాధితులు అండగా ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ ఉంటారని వారికి భరోసాను కల్పించారు.
చాలా చాలా చేస్తా ఉన్నారు మేడం. ఆ?
అని పోలీసు వాళ్ళు బాగా
కేసు దాడుకోండి. కేసు పోలీసులు ఫోన్ చేస్తే వాళ్ళు తీసుకోలేరు మేడం. పోలీసులు
మేడం మాట్లాడారు, మేడం మాట్లాడతారు.
వాళ్ళు ఏమి చేసినా తిరగబడండి, మీరు కూడా పట్టుకుని కొట్టండి. వాళ్ళు ఒక్కళ్ళిద్దరు కొడితే అందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకుంటారు. అది నేను అనేది. మనం భరిస్తా భరిస్తా ఇంతవరకు భరిస్తానే ఉన్నాం. మనం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరం భరిస్తున్నాం.
మాకు ఒక బార్ తెస్తాడు మేడం, వాళ్ళు కత్తి ఒక బార్ తెస్తా ఉన్నాడు. ఆ కత్తిని చూసి భయపడతారు జనాలు.
ఇల్లు దూరం దూరం పెడతా ఉన్నారు మేడం.
పెద్ద పెద్ద కత్తిలు తెచ్చేది, లారీలు తెచ్చేది, అది చీరలు ఇప్పి కొట్టేది, మా ఆడవాళ్ళు చీరలు ఇప్పి కొట్టేది, చిన్న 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 వాళ్ళు కొట్టేది, పెద్ద చిన్న వాళ్ళు అందరూ ఎవరు మాకు చూడనే లేదు. యాభై మంది యాభై మంది మేము ఎట్లా మేడం మేము కొట్టేది వాళ్ళ
ఎంతమంది వచ్చారు వాళ్ళు?
వాళ్ళు యాభై మందికి వచ్చింటారు మేడం వాళ్ళు.
యాభై మంది
మేము
తరుము తరుము కొడతారు మేడం. ఇంటింటి దూరం కొడతా ఉంటారు, ఇంటింటి దూరం దూరం కొడతా
చిన్న పిల్లగాళ్ళు కూడా చూడలేదు మేడం వాళ్ళు. చిన్న
కదిలి బయటికి రావాలి. నేను ఒక మూడు నాలుగు రోజులకి నేను వచ్చి అక్కడే కూర్చుంటా మీతో పాటు.
లేదు మేడం, వాళ్ళు ఇప్పుడు బయట రావాలి మేడం.
నేనున్నాను, మీకు ధైర్యంగా
వాళ్ళు ఏం తప్పు చేయని వాళ్ళంతా లోపల కూర్చోండారు, తప్పు చేసిన వాళ్ళంతా బయట తిరుగుతా ఉన్నారు మేడం.
అదే కదా ఈ వైసీపీ ప్రభుత్వం ఇంతే.
ఇక దానికి ఏం మేడం పరిష్కారం ఇప్పుడు?
అదే అన్న, ఎవరు భరించకూడదు. ఎందుకు భరించాలి? మన ఇండియాలో ఉన్నాం, ఇండియా అంటే డెమోక్రాటిక్ కదా, మనకి స్వేచ్ఛ ఉంది తిరగడానికి, స్వేచ్ఛ ఉంది.
ఇప్పుడు లేదా మేడం? ఇప్పుడు లేదే.
ఇప్పుడు లేదమ్మా.
ఇప్పుడు ఇల్లు ఇల్లు దూరి వాళ్ళు కొడుతున్నారంటే ఎక్కడ మేడం ఉంది స్వేచ్ఛ మాకు? రాళ్ళు తీసుకొని వస్తున్నారు మేడం, మేము పరిగెత్తా ఉన్నాము.
పరిగెత్తి పరిగెత్తి మేము ఆడాలి
అంతా దాక్కొని
ఇల్లు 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 తాముకోవాల్సిన పరిస్థితి వచ్చింది మేడం మాకు.
రోడ్డన్నీ ఏడిపే మాది జన ఆడవాళ్ళది ఏడు చేసి జ్వరం వచ్చేసింది నాకు రాత్రి.
నైట్ రెండు వరకు మూడు వరకు మేల్కొనేలాగా ఉండింది మేడం నైట్ మాకు.
ఎందుకంటే అమ్మా
ఎప్పుడు వస్తారో ఎవరు వస్తారో అనేసి భయపట్టుకొని కూర్చో ఉంటుంది మేడం మేము.
రెండు గంటలకు వస్తారంట, ఒక గంటకు వస్తారని చెప్పేసి ఇంకా బయట పోయి మేము లోపల
అదే అన్నమ్మా, మీ బాధ ఏంటో నేను అర్థం చేసుకోగలను. ఎందుకంటే రేపు మా బైక్ మీద కూడా వస్తే భయం వేస్తుంది కదా నాకు.
ఇప్పుడు లోపల ఉన్న వాళ్ళు బయట రావాలి మేడం మాకు, అంతే మేడం.
నేను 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 తీసుకొస్తాను.
కూతున్నారమ్మా సార్, కూతున్నారు.
అందుకే నేను ఉన్నా, శ్రీకాంత్ కూడా మాట్లాడతాను. ఎక్కడ కాక టీడీపీ వాళ్ళందరూ కూర్చోమంటాను. నేను శ్రీకాంత్ మాట్లాడి ఏదున్నా డిఎస్పీకి చెప్పి కేసు పెట్టారు. అక్కడితో వీళ్ళు కేసు పెట్టిన వాళ్ళు ఇష్టం వచ్చి చేస్తారు వీళ్ళు.
అక్కడ పోలీస్ స్టేషన్ లో వెళ్తే ఇప్పుడు రండి, అప్పుడు రండి, ఆఫ్టర్నూన్ రండి, నాలుగు గంటలకు రండి, వెయిట్ చేస్తూ వెయిట్ చేపిస్తా ఉన్నారు మేడం. కుక్కల్లాగా అడుగుకునేసి వాళ్ళు మూతిని కూడా చూపించడానికి వదలలేదు మేడం. వాళ్ళకి ఇంజక్షన్ లేదు, మాత్ర లేదు, అది ఇవ్వడానికి కూడా వాళ్ళు లోపలికి వదలటం లేదు మేడం.
ఇది దెబ్బలు తిన్న తర్వాత
దెబ్బలు తిన్న తర్వాత చెయ్యి కాలు, ఒకరికి చెయ్యి చెయ్యి మీద తగిలింది, ఒకరికి కాలు మీద తగిలింది మేడం.
చెయ్యి
వాళ్ళకి ఇప్పుడు ఎట్లా ఉందని కూడా మాకు చూడడానికి వదలటం లేదు మేడం, అడగడానికి కూడా వదలటం లేదు.
ఏం శ్రీకాంత్ గారు ఏం చేద్దాం చెప్పండి.
కొట్టింది వాళ్ళు లోపల ఉండేది వీళ్ళు.
నేను డిఎస్పీ గారితో మాట్లాడానమ్మా. ఇప్పుడు స్టేషన్ కూడా వెళ్తున్నాను. వాళ్ళు పేపర్ ప్రొసీజర్స్ అంటే వాళ్ళ దాని మీద ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద ఇదైంది. ఆ ప్రొసీజర్స్ ఫినిష్ చేసి మేము ఎట్లా అనేది పంపిస్తామని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు డిఎస్పీ ఆఫీస్ కూడా దీని తర్వాత వెళ్తున్నానమ్మా. నేను వెళ్ళి మాట్లాడి వాళ్ళని తీసుకొస్తానమ్మా బయటికి.
శ్రీకాంత్ వాళ్ళేం జైల్లో పడేశారా?
లేదు, స్టేషన్ లో ఉంచారు వాళ్ళని.
అదే స్టేషన్ ఉంచారంటే అవసరం అయితే నేను కూడా వస్తా.
ఉమ్.
ఇక్కడ కూర్చునేది లేదు.
అట్లాగమ్మా.
రమ్మంటారా? నేను రేపే బయలుదేరి వచ్చేస్తాను వాళ్ళ కోసం.
లే లేదమ్మా, అంత నెక్స్ట్ లేదు, నేనే హ్యాండిల్ చేస్తాను, ఇబ్బంది ఏం లేదు. If requirement ఉంటే నేను చెప్తానమ్మా.
తప్పకుండా చెప్పండి. నేను వచ్చి అక్కడ అక్కడ నేను వీళ్ళతో పాటు కూర్చొని I also fight for justice. తప్పేం లేదు.
ఓకే,
మనం మనం వాళ్ళని మనం రక్షించుకోవాలి. గొప్ప వాళ్ళని, ప్రజల్ని, అన్ని వర్గాల్ని మనం రక్షించుకోవాలి కదా.
అట్లాగమ్మా, తప్పకుండా అమ్మా.
కుప్పం అయితే ఇంకా ఇంపార్టెంట్.
అవును అవునమ్మా.
ఒకసారి ఆయనకి ఇవ్వండి శ్రీకాంత్ గారు.
ఇస్తాను.
ఇప్పుడే శ్రీకాంత్ గారు చెప్పాను, నేను అవసరం అయితే చెప్పమన్నా, నేను వస్తా మీకోసం.
సరే మేడం.
నేనున్నాను.
ఆ,
సార్ బిజీగా ఉన్నారు, ఎలక్షన్ కదా, ఆయన ఉంటే ఉన్నారు, నేను మీకోసం ఉన్నాను.
ఆ, ఆ.
కుప్పం ప్రజలకి నేనున్నా.
ఆ, సరే మేడం. ఆ,
ఎప్పుడు రేపే రమ్మంటే కూడా బయలుదేరి వస్తా.
ఆ, సరే మేడం. ఆ, సరే సరే మేడం.
మీరేం భయపడొద్దు, నేనున్నా, నేను వస్తా, కూర్చుని ఏం చేయాలో చేస్తా.
ఆ, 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 సరే మేడం. సరే.
సరేనా? ఆ పాపకి ఇవ్వమ్మా, ఆ పాప కొంచెం గట్టిగా ఉంది.
ఉమ్. ఏ పాపా, మా నమస్తే, పైకి. సరే.
నువ్వు జాగ్రత్తగా ఉండమ్మా, నువ్వే ధైర్యంగా ఉండి అందరూ ఆ పెద్దవాళ్ళందరూ చూసుకో.
ఉమ్.
అవసరం అయితే చెప్పు, శ్రీకాంత్ గారు చెప్పు, నేను వస్తా అక్కడికి.
Okay madam.
వచ్చి మీ దగ్గర కూర్చొని చేస్తాను. మీతో పాటు మన ధర్నా చేద్దాం, మనం కూడా జస్టిస్ తెచ్చుకుందాం.
Okay madam. లేకపోతే మేము ఎలక్షన్ ని బాయ్కాట్ చేస్తాం మేడం మేము.
జాగ్రత్త. మీరు బాయ్కాట్ చేస్తే అక్కడ వాళ్ళే వస్తారు. మీరు బాయ్కాట్ అనేది చెప్పకూడదు.
ఉమ్.
ఎంత అయినా సరే ధైర్యం చేసి
ఫైట్ చేయాలి.
ఉమ్.
మనం వెళ్ళాలి. ఎవరు వస్తారో చూస్తాను.
Okay madam.
ఎందుకు మనం బాయ్కాట్ చేయాలి? మీరు బాయ్కాట్ చేస్తే మీకు స్వాతంత్రం రాదు. ఈ రాక్షసులు గాడిదలే పరిపాలిస్తారు.
ఉమ్.
Okay madam.
ఆ మీరు ఇవన్నీ చెప్పమాకండి, ధైర్యంగా వెళ్ళండి. ఎక్కడికక్కడ శ్రీకాంత్ గారు లీడర్లను పెట్టమంటే వాళ్ళు నడుస్తారు, వాళ్ళతో పాటు మీరు నడవాలి.
ఆ, సరే మేడం.
మనం మనం డెమోక్రసీ, మన స్వేచ్ఛ స్వాతంత్రం మనం తెచ్చుకోవాలి, భయపడకూడదు.
ఉమ్.
Okay madam.
మీ ధైర్యంగా ఉండి, అవసరం అయితే శ్రీకాంత్ చెప్తాను, నేను బయలుదేరి వస్తాను మీకోసం.
ఉమ్, సరే మేడం.
జాగ్రత్తగా ఉండండి అమ్మా.
ఆ, సరే మేడం. ఓకే.
నేను శ్రీకాంత్ ఎప్పుడు టచ్ లో ఉంటాను సార్ తో.
ఉమ్, సరే.
సరేనమ్మా, చూసుకోండి.
ఆ, సరే మేడం. ఆ, సరే మేడం.
అట్లాగమ్మా.
ఈ చూసుకోండి. నిజంగా అంటున్నా, anything needed I will surely come.
Definitely అమ్మా, if needed I will tell you ma'am.
Yeah, please tell me, I will come. నేను ఉంటాను ఆ ప్రజల కోసం. వాళ్ళు సార్ ఎన్నుకుంది ఆ ధైర్యంతోనే కదా, ఆయన మీద నమ్మకంతోనే కదా.
అవును అవును అవును
ఆ ఆయన బిజీగా ఉంటే నేను వస్తా,
అట్లాగమ్మా అట్లాగమ్మా.
ఏం పర్వాలేదు, నేను వాళ్ళ కోసం ఉంటాను.
ఓకే అమ్మా, ఓకే అమ్మా. Thank you thank you అమ్మా, నమస్తే అమ్మా.
okay Srikanth గారు, you కాల్ మీ బ్యాక్ అండి ఇప్పుడే.
షూర్ అమ్మా, sure, thank you thank you.
sure అండి, thank you.
ఆ.
మాట్లాడాము, అది వస్తే ఇబ్బంది లేదు, డిఎస్పీ గారు చేస్తారు.
ఆ.
నేను నేను తీసుకొస్తాను, ఇబ్బంది ఏం లేదు, మీరేం భయపడాలి అవసరం లేదు, అవసరం అయితే చెప్తాను నేను.
ఇప్పుడు మేము రావాల్సిన పనిలే కదా,
సరే,
మాకు చాలా భయంగా అన్నం లేని నీళ్ళు లేకుండా ఉన్నారు సార్ వాళ్ళు.
మీరు ఏమి భయపడాల్సిన అవసరం లేదు, నేను చూసుకుంటాను.
ఆ.
నేను డిఎస్పీతో మాట్లాడాను ఆల్రెడీ, మళ్ళీ కూడా నేను స్టేషన్ కూడా వెళ్ళి మాట్లాడేస్తాను, ఇబ్బంది ఏం లేదు, మీరు భయపడాల్సిన అవసరం లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళ బెయిల్ కూడా తీసుకొచ్చే బాధ్యత నాది, మీరేం
సరే సార్.
ఈ ఊరికి
కంగారు.
ఆ.
ఏమైనా ఇబ్బంది వస్తే
దీనికి చాలా కష్టపడి లేకపోతే
మా నేను నేను ఎనీ టైం వస్తాను, మా ఇబ్బంది ఏం లేదు. నేను ఇక్కడే ఉంటాను, దగ్గరలో, ఇక్కడి నుంచి నేను ఉండేది
టౌన్ పోయాక మాకు భయంగా ఉంది.
అర కిలోమీటర్ దూరంలో నేను ఉండేది. మీరు ఎవరైనా సరే ఇబ్బంది ఏం లేదు. ఎవరు
మీకు సపోర్ట్ చేస్తామని ఇది జరుగుతా ఉంది సార్ అది.
నేను అదే చెప్తున్నా, వాళ్ళు ఎన్ని అరాచకాలు చేశారు ఈ ఐదు ఐదు ఈ ఐదు రోజులు ఐదు సంవత్సరాలు చూస్తున్నాం మనం.
ఆ. ఉమ్.
హండ్రెడ్ పర్సెంట్ మనదే ప్రభుత్వం వస్తుంది రేపు. ఇట్లా ఎవరైతే అదే ఇట్లా ఇట్లా ఎవరెన్ని ఏమేం చేశారో వాళ్ళందరి మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటాం, మనం కేసులు పెడతాం.
రావాలనుకుంటే సార్ మరి ఇంత చేస్తాండేది మేము. ఆ. ఉమ్.
చంద్రబాబు నాయుడు గారు ఎవరెవరైతే తప్పు చేశారో వాళ్ళందరినీ కూడా కంట్రోల్ చేసే బాధ్యత మనం తీసుకుంటాం.
ఉమ్.
వాళ్ళందరికీ శిక్ష పడేంత వరకు మనం ఇది చేస్తాం.